పెట్టండి, పెట్టండి. కొద్దిగా నీళ్ళు పోయి, ఫస్ట్ కొద్దిగా నీళ్ళు పోయి, కొద్దిగా నీళ్ళు.
నా పేరు జశ్వంత్ రామ్. నేను 7వ తరగతి చదువుతున్నాను. నేను చెట్లు రేపు నా పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ చెట్టు నాటాలనుకున్నాను. రావుల శ్రీనివాస్ అన్న అన్నను చూసి ఇన్స్పైర్ అయ్యి ఇక్కడ చెట్టు నాటుదాం అనుకుంటున్నాను. నన్ను చూసి తోటి విద్యార్థులు కూడా చెట్లు పెంచాలని నేను కోరుకుంటున్నాను.
శ్రీనివాస్, Save Trees Save Globe అని నేను 5 సంవత్సరాల నుంచి చెట్లు, నర్సరీలో చెట్లు పెంచుతున్నాను. ప్లకార్డ్ చూపించి చాలామందికి సొసైటీలో అందరూ చెట్లు పెట్టాలని ఒక ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. అందరూ, నేను ఒక్కడనే కాదు, ప్రతి ఒక్క మనిషి చెట్లు పెట్టాలి, చెట్లను సంరక్షించాలి. ఇవాళ చెట్లు, అడవులు మొత్తం బయోడైవర్సిటీ, జీవ వైవిధ్యం మొత్తం నాశనం కావడం వల్ల చాలా చాలా తీవ్రమైన పరిణామాలు వస్తున్నాయి. ఆస్ట్రేలియాలో, అమెరికాలో 3-4 రోజుల కింద లాస్ ఏంజల్స్లో ఒక అడవి మొత్తం తగలబడిపోయింది. అది ఎందుకు అయిందంటే, కొన్ని సంవత్సరాల తరబడి వర్షం లేక అడవి ఎండిపోయి, మొత్తం గడ్డి ఎండిపోయి, మంట అంటుకొని అడవి మొత్తం తగలబడిపోయింది. అదేవిధంగా కొన్ని సంవత్సరాల కింద ఆస్ట్రేలియాలో బుష్ ఫైర్ అనేది వచ్చింది. ఇది కూడా సేమ్ ఇదే విధంగా అడవి మొత్తం తగలబడిపోయింది. ఇంకా సునామీలు వస్తున్నాయి. ఇంకా వయనాడులో మొత్తం ల్యాండ్ స్లైడింగ్ అయింది. ఇంకా సునామీలు వస్తున్నాయి, కొత్త కొత్త వైరస్లు వస్తున్నాయి. అన్నిటికీ ప్రకృతి అన్ని విధాలుగా కోపం చూపిస్తుంది. కాబట్టి మనిషి ప్రకృతిని రక్షించాలి. ప్రకృతిని చెట్లు, అడవులను రక్షిస్తే మనిషికి అన్ని విధాలుగా లాభం ఉంటుంది. వర్షాలు పడతాయి, ఇంకా ఆక్సిజన్ వస్తుంది, ఇంకా అన్ని విధాలుగా ఉపయోగపడుతుంది. నేను ఈ పిల్లలకి, చిన్న పిల్లలకి ట్రైనింగ్ ఇస్తున్నాను. ఈ చిన్న పిల్లలు చూపిన శ్రద్ధ పెద్దలు చూపించట్లేదు. ప్రతి ఒక్కరు చెట్లు పెంచాలని నేను కోరుకుంటున్నాను. ధన్యవాదాలు. Ravula Srinivas, Save Trees Save the Globe.